ఉద్యోగులకు, పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణలో పత్తాలేని పిఆర్సి వేతన సవరణ కమిటీ గడువు ముగిసి 2 ఏళ్లు. ప్రతిపాదనలతో సమగ్ర నివేదిక సిద్ధం చేసిన కమిటీ. దాన్ని స్వీకరించేందుకు సుముఖంగా లేని ప్రభుత్వం, ఇవ్వడం ఇష్టం లేక సర్కార్ కాలయాపన అంటూ నమస్తే తెలంగాణ దినపత్రికలో రావడం జరిగింది. సో ఇలాంటి న్యూస్ దాదాపుగా మనకి ఇలాంటి ప్రతిపక్ష పత్రికల్లో ఎక్కువగా వస్తుంది. అలాగే ఇక్కడ కేంద్రం తీపి కబురు, 8వ వేతన సంఘం నియామకం, కేంద్ర మంత్రివర్గ నియమం, 1,15,00,000 మంది ఉద్యోగులకు ప్రయోజనం అంటూ మరో న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో తెలంగాణలో పిఆర్సీ కమిటీ అక్టోబర్ 2, 2023 తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈరోజు నవంబర్ 3వ తారీఖు, అనగా దాదాపుగా 2 సంవత్సరాల మీద ఇంకొక నెల కంప్లీట్ అయింది. అంటే దాదాపు 25 నెలలు కంప్లీట్ చేసుకుంది. మరి వెంటనే దీనిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్స్కి చాలా రకాలుగా నష్టపోతున్నారు, ముఖ్యంగా ఆర్థికంగా. కాబట్టి వాళ్ళకి ఏవైతే ఆర్థికపరమైనటువంటి ఉన్నాయో వాటిని వెంటనే క్లియర్ చేయాలి. ఈ సంవత్సరం ముగిసేలోపు 2025 డిసెంబర్ లోపు దీనిపై ఒక నిర్ణయం తీసుకొని 2026 కొత్త సంవత్సరానికి పిఆర్సీని అమలు చేయాలి. అది కూడా మంచి ఫిట్మెంట్తో. ఈహెచ్ఎస్ని కూడా అమలు చేయాలి. డిఎల్, పెండింగ్ డిఎల్ ఉంటే వాటిని క్లియర్ చేయాలి. పెండింగ్ బిల్స్ కూడా క్లియర్ చేయాల్సిన అవసరం అయితే ప్రభుత్వంపై ఉంది. సో ఇది మనకి ఈరోజు వార్త.